Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనము. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వారలారా, మనలో చాలామంది ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు త్వరగా కోప్పడేవారుగా, త్వరగా రియాక్ట్ అయ్యేవారుగా ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, నరుడి కోపం అంట దేవుని యొక్క నీతిని నెరవేర్చదంట. ఈరోజు కోపం రావడానికి చాలా కారణాలు ఉండవచ్చు. ఇతరులు మనల్ని హర్టింగ్గా మాట్లాడినప్పుడు, మనకు ఇవ్వవలసినవి ఇవ్వలేనప్పుడు, ఇంకా మన ఎదుట మన శత్రువులను పొగిడినప్పుడు, ఇలాంటి అనేకమైన కారణాలు మనం కోపడడానికి ఉండి ఉండవచ్చు. కానీ కోపము ద్వారంగా కయీను తన సొంత తమ్ముడైన హేబేలును చంపాడు. కుటుంబంలో అసమాధానం ఉంటుంది, కుటుంబంలో కలహములు ఉంటాయి. కోపం ఉన్న చోట సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, శాంతి ప్రశాంతత ఉండదు, విమర్శలు తలెత్తుతాయి, హత్యలు మొదలగునవి జరుగుతాయి. కాబట్టి క్రైస్తవులమైన మనము కోపము కలిగి ఉండకూడదంట. మనల్ని వలె మన పొరుగు వారిని ప్రేమించాలంట, క్షమించాలంట, కోపమును విసర్జించాలంట, కోపము లేని వారుగా జీవించాలంట, పవిత్రమైన చేతులెత్తి దేవునికి ప్రార్థించాలంట. ఎందుకంటే మనుషుని యొక్క కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి ప్రియమైన వారులారా, కోపములో క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలు కుటుంబాలను, జీవితాలను తలక్రిందులుగా చేస్తాయి. కానీ ప్రశాంతంగా ఆలోచించి చూడండి, అందరితో సమాధానంగా ఉండి చూడండి. అప్పుడు మీరు సంతోషమైన సమాధానంతో కూడిన మంచి రోజులను చూస్తారు. కాబట్టి కోపపడేవారుగా కాకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడండి. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.